సాధిస్తాం ఛత్రపతి శివాజీ గారి ఆశయాల్ని, సాధిస్తాం ఉద్యమాల ఉపాధ్యాయ సాంబశివరావు గారి ఆశయాల్ని, సాధిస్తాం ఉద్యమాల ఉపాధ్యాయుడు సాంబశివరావు గారి ఆశయాల్ని, సాధిస్తాం చత్రపతి శివాజీ మహారాజ్ గారి ఆశయాల్ని,
సాధిద్దాం, సాధిద్దాం, సాధిస్తాం, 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 సాధిద్దాం ఉ.సా గారి ఆశయాల్ని సాధిద్దాం.
సాధిస్తాం, సాధిస్తాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ శ్రీ సత్యసాయి జిల్లా కదిరి పట్టణం నందు మా యొక్క క్షౌరశాలలో గణేష్ మా బామ్మర్ది క్షౌరశాలలో మా యొక్క బహుజన పితామహులు, బహుజనులకి దిక్సూచులు, మార్గదర్శులు, నింగికెగేరిన ధృవతారలు అయినటువంటి మహారాజు చత్రపతి శివాజీ మహారాజు గారి మా శూద్ర వర్గానికి చెందినటువంటి అపర కీర్తి, అపర మేధావి, యుద్ధతంత్రంలో ఏ విధంగా ఉండాలి అని చెప్పినటువంటి మహనీయుడు చత్రపతి శివాజీ గారు. మరి ఆయన యొక్క రాజ్యంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, ఓసీలు కూడా అనుకుందాం, అందరూ కూడా సుభిక్ష పరిపాలన అందించి మరి లింగ, వర్గ, కుల, మత విద్వేషాలు లేకుండా మత సామరస్యానికి ప్రతీతిగా రాజ్యాన్ని పరిపాలించినటువంటి మహనీయుడు ఎవరన్నా ఈ భారతదేశంలో ఉన్నాడంటే మన యొక్క చత్రపతి శివాజీ గారు, అశోక చక్రవర్తి గారు. మరి వీళ్ళ వారసులుగా ఆ రోజు ఈయనకి రాజుగా వచ్చి రాజుగా ఆయన్ని కీర్తించి ఆయన్ని రాజ కిరీటంలో కూర్చోబెట్టాలనేటువంటి, కిరీట దానం చేయాలనేటువంటి పరిస్థితుల్లో ఒకనొక సందర్భంలో ఒక పండితుని దగ్గరికి పోయి దేశమంతా చాటింపు వేసి పండితులు ఎవరైనా సరే ఆ కిరీటధారణ చేయాలని కోరితే ఎవరు రానటువంటి పరిస్థితులు. మరి అటువంటి పరిస్థితుల్లో ఉత్తరప్రదేశ్ నుండి ఒక బ్రాహ్మణుడిని తీసుకొచ్చి మరి ఆయన కిరీటధారణ చేయాలంటే ఆ బ్రాహ్మణుడు వాడు చెప్తాడు, నా యొక్క ఎడంకాలి చిటికిన వేలు ఉంటుంది, బొటన వేలు, ఆ బొటన వేలుతో బొట్టు పెడతా, శూద్రుడు కాబట్టి ఆ ఆస్థానం మేము ఆయన్ని అసలు పట్టుకోము కాబట్టి అని చెప్పినటువంటి పరిస్థితులు. మరి ఇలాంటి తరుణంలో ఆనాడు ఎటువంటి రాజరిక పరిపాలన చేసి ఉండాలి. మరి ఈరోజు మనం చూస్తున్నాం, ఆయన ముస్లిమ్స్కి వ్యతిరేకమని చెప్తున్నారు, కానీ ఆయన అంగరక్షకుల్లో మొట్టమొదటి వాడు ముస్లిం, విదేశాంగ మంత్రి ఒక ముస్లిం. మరి ఆయన ఆ రాజరిక వ్యవస్థలో అత్యధికంగా ముస్లిమ్స్కి ప్రాధాన్యత ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే చత్రపతి శివాజీ గారు. మత సామరస్యానికి చిహ్నము మా యొక్క చత్రపతి శివాజీ గారు. మరి ఆ ఆశయ సాధన కొనసాగింపుగా ఉద్యమాల ఉపాధ్యాయుడు, గుంటూరు జిల్లాలో జన్మించి చిన్నవా నాటి నుండే ఉద్యమాల్లోకి వెళ్ళి అనేక ఉద్యమాల్లో చారు మజుందారు నుండి కొండపల్లి సీతారామయ్య, తరేమర్ నాగిరెడ్డి గారు, ఈయన అనేకమైనటువంటి మహానుభావులతో పనిచేసినటువంటి వ్యక్తి. మరి కుల మూలాల్లోనే ఈ భారతదేశము చరిత్ర ఉందని గ్రహించినటువంటి వ్యక్తి. మరి అక్కడి నుండి వచ్చి మరి మన రాష్ట్రంలో ఉమ్మడి ఇప్పుడున్నటువంటి తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అనేక ఉద్యమాలు చేసినటువంటి చుండూరు, కారంచేడు, లక్ష్మీపేట సంఘటనలో పాల్గొన్నటువంటి వ్యక్తి, దళితుల మీద దాడి చేస్తే వ్యతిరేకించినటువంటి వ్యక్తి, బహుజనుల మీద ఎక్కడైనా దాడి చేస్తే మాలాంటి వాళ్ళని ప్రోత్సహించి పంపించినటువంటి వ్యక్తి మా యొక్క గురువర్యులు స్వర్గీయ ఊసా సాంబశివరావు గారి యొక్క జన్మదినం కూడా ఈరోజే అంటే ఎంత మనకి అతృచికంగా ఉందో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎలాంటి మహానుభావులు ఊరికనే పుట్టరు. మరి వాళ్ళ యొక్క ఆలోచన విధానంతో మా పెద్దలు కదిరిలో ఉన్నటువంటి మా కుల పెద్దలు ఈశ్వరయ్య గారు కావచ్చు, రమణ గారు కావచ్చు, ప్రసాద్ గారు కావచ్చు, నాగా గారు కావచ్చు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మిత్రులంతా కూడా ఈ మధ్యకాలంలో గదించినటువంటి మా రజక సోదరుడైనటువంటి నా యొక్క ఆంజనేయులు కావచ్చు, మరి ఆయన ఆశయాన్ని కొనసాగిస్తున్నటువంటి మా రవి కావచ్చు, మరి అలాగే బాబు కావచ్చు, ఇలాంటి మహనీయుల మార్గము గులాంగిరి లేని స్వతంత్ర ప్రత్యామ్నాయ బహుజన రాజ్యాధికార దిశగా మేము ప్రయత్నం చేస్తున్నాం. ఇకనైనా మనం మేల్కోవాలి. విద్య, ఉద్యోగ, ఆర్థిక, సామాజిక, రాజకీయ రంగాల్లో మన జనా నిష్పత్తి ప్రకారం మన వాటా కోసం ప్రతి ఒక్కరూ పరితపించాల్సినటువంటి అవసరం ఉంది, పోరాడాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటే మన మీద హత్యలు, అత్యాచారాలు, దాడులు, దౌర్జన్యాలు ఎక్కువైతే నిత్య కృతం అవుతున్నాయి ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా. ఇదంతా గ్రహించాల్సినటువంటి అవసరం ఉంది. కనుక వీళ్ళ యొక్క మహనీయుల మార్గంలో మనం నడచాల్సినటువంటి అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకున్నాం. మరొక్కసారి ఊసా సాంబశివరావు గారిది, ఛత్రపతి శివాజీ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాను. జై భీమ్.
సత్యసాయి జిల్లా కదిరిపట్టణంలో కోనేరు దగ్గర మన ఛత్రపతి శివాజీ గారు అలాగే ఊసా గారు అంటే ఉప్ప మావలూరు సాంబశివరావు గారి యొక్క జయంతి వేడుకలు ఈరోజు బీసీ నాయకుల సమక్షంలో, నాయీబ్రాహ్మణ కులస్తుల సమక్షంలో చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఉద్యమాల ఉపాధ్యాయుడు, అణిచివేతకు గురి కాబడినటువంటి పీడిత ప్రజలకు ఆయన యొక్క ఆశయాలు కావచ్చు, ఆయన యొక్క విప్లవాలు కావచ్చు, ఆయన యొక్క ఆలోచన విధానం కావచ్చు, ఈరోజు బడుగు బలహీన వర్గాల మీద అప్పట్లో ఆధిపత్య సంపన్న వర్గాల యొక్క చేతిలో పీడిత ప్రజలు ఎంతగా విసిగిపోయారో ఆనాటి కాల పరిస్థితులకు అనుగుణంగా ఆయన విద్యార్థి దశ నుంచే ఒక కవిగా, ఒక రచయితగా, ఒక గాయకునిగా ఆయన ఎన్నో యొక్క ఉద్యమాలు చేసి బడుగు బలహీన వర్గాలకు ఒక రాచబాటగా చూసి ఒక దిశానిర్దేశం చేసినటువంటి ఒక మహనీయుడు ఊసా గారు. అదేవిధంగా ఆయన యొక్క పుట్టినరోజు సందర్భంగా మనం ఏం చేస్తున్నామంటే ఆయన జీవితకాలంలో దగ్గర దగ్గర కదిరిపోగా చాలాసార్లు రావడం జరిగింది. ఆయన యొక్క సత్సంబంధాలతో ఆయన మా యొక్క పెద్దలు కూడా ఆయన ఆహ్వానించడం జరిగింది. వారితో పాటు ఆయన యొక్క అభిరుచుల్ని, ఆయన యొక్క ఆశయాల్ని, యొక్క ఆలోచన విధానాన్ని కూడా మేము పంచుకోవడం జరిగింది. ఆయన యొక్క జీవిత ఆశయం ఒకటే, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో బీసీలకు రాజ్యాధికార దిశగా ఖచ్చితంగా అడుగులు వేయాలనే ఒక సంకల్పంతో ఆయన తన యావత్ జీవితాన్ని ప్రజానికానికే, పీడిత ప్రజానికానికి అంకితం చేసిన మహనీయుడు మా ఈ యొక్క ఉ.సా గారు. అటువంటి వ్యక్తి ఈరోజు పుట్టినరోజు చేసుకోవడం మా యొక్క బడుగు బలహీన వర్గాల జీవితాల్లో ఒక ఆనందదాయకం, ఒక శుభసూచకం అంటూ తెలియజేస్తూ, అదేవిధంగా ఉ.సా గారు ఎన్నో వందల విప్లవ గేయాలు రచించడం జరిగింది. అదేవిధంగా విప్లవ ఈరోజు ఎవరైతే విప్లవకారులు ఉన్నారో వారికి కూడా మార్గదర్శకంగా నిలిచడం జరిగింది. మా యొక్క బడుగు బలహీన వర్గాలకి మాలాంటి వాళ్ళకు కూడా ఆయన ఒక దిక్సూచి అని చెప్పేసి ఈరోజు సందర్భంగా తెలియజేసుకుంటూ, అదేవిధంగా ప్రపంచ ప్రఖ్యాతి యొక్క భవానీపుత్రుడు ఎవరైనా ఉన్నారంటే చత్రపతి శివాజీ గారు. చత్రపతి శివాజీ గారు ఈరోజు ఆయన ఒక బ్రాహ్మణ వర్గానికే కాదు, ఆయన జీవిత చరిత్ర మనం బాగా నీట్గా క్షుణ్ణంగా అర్థం చేసుకున్నట్టు చదివినట్లయితే ఆయన ఒక శూద్రుడు, ఆయనకు జరిగిన అవమానం అదేవిధంగా చూసుకుంటే కనుక చాలా శూద్రుడు అనే వ్యక్తులమంతా మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామంటే ఈ యొక్క మహానుభావుల పుణ్యమే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా ఆ యొక్క ఉద్యమాల్లో ఈయన జీవితాన్ని కూడా, ఈయన యొక్క ప్రాణాన్ని పరంగా పెట్టి ఎంతోమందిని ఆ యొక్క స్త్రీలను కావచ్చు, అవమానానికి గురి కాబడుతున్న ప్రజల్ని కావచ్చు, ఆయన ప్రాణాన్ని పరంగా పెట్టి కాపాడినటువంటి ఒక ధీరుడు, ఒక ధీరశాలి చత్రపతి శివాజీ గారు. అదేవిధంగా ఈ యొక్క యుగ పురుషులు, ఈ యొక్క మహాపురుషుల గురించి, మహాపురుషుల యొక్క జన్మదినం ఈరోజు చేసుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి వీచేసినటువంటి కుల పెద్దలకు, అదే బీసీ నాయకులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అదేవిధంగా బీసీ కుటుంబాల్లో జన్మించిన వ్యక్తి చత్రపతి శివాజీ గారు కూడా ఒక మహనీయుడు, ఒక మహానుభావుడు, దైవ సంభూతుడు. ఈరోజు ప్రపంచంలోనే ఆయన పేరు ప్రత్యక్ష కాంచి ఎక్కడెక్కడో భారతదేశంలో అనుకునే వాళ్ళు ఉన్నారు. ఈరోజు నాయి బ్రాహ్మణులే కాదు, ప్రతి కుటుంబంలో ప్రతి ఒక్కరూ బీసీలు ఆయన తలచని రోజు లేదు కాబట్టి ఆయన కూడా ధన్యవాదాలు. అందరికీ నమస్కారము. మన కుటుంబంలో సాంబశివరావు గారు ఒక వ్యక్తిగా జన్మించినందుకు ఈరోజు నాయీ బ్రాహ్మణులు ఎంతో గర్వించతగ్గ కారణము. ఎందువల్లంటే అతను చేసిన సేవలు, అతని కమ్యూనిజము, అతని యొక్క భావాలు ఎన్నో మనము చూశాము. ఎందుకంటే కదిరికి వచ్చినప్పుడు ప్రతి ఒక్క నాయ బ్రాహ్మణుతో కలిసి ఆయన అందరికీ బోధనలు చెప్పి ఈరోజు ఆ బోధనలో అందరూ నడవాలనే ఆలోచన అయింది. ప్రతి ఒక్కరూ నాయ బ్రాహ్మణులే కాదు, బీసీ కుటుంబాలకు చెందిన వాళ్ళు అందరూ కూడా ఆయన బోధనలతో నడిచి ఆయన పద్ధతులతో ఉంటే చాలా బాగుంటుందని అభిప్రాయము.
ఈరోజు ఈ శివాజీ గారు బీసీ సంఘానికి చెందిన వ్యక్తి, అలాగే ఇక్కడ సాంబశివ నాయుడు గారు బీసీ వర్గాలకు సంబంధించిన వ్యక్తి. వీళ్ళిద్దరూ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మేము కదిరిలో రజక సంఘం తరపున, నాయీబ్రాహ్మణ సంఘం తరపున ఇద్దరూ కలిసి వీళ్ళు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళు ఇంతకుముందు చేసిన ఏ విధంగా వాళ్ళు సాధించినారో అదే ప్రకారం వాళ్ళ బాటల్లో, వాళ్ళ ఇది ఆశయాల్లో మేము ముందుండి అలాగే ఉద్యమాలు చేస్తూ ముందుకు వెళ్తామని వాళ్ళ ఆశీస్సులు కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను.
చత్రపతి శివాజీ గారు, అదేవిధంగా ఉ.సా గారు, సాంబశివరావు గారు, వీళ్ళు ఇద్దరూ ఈరోజు పుట్టినరోజు సందర్భంగా ఇద్దరు బీసీ నాయకులు. బీసీ నాయకులు అంటే చాలా గొప్ప బీసీ నాయకులు వీళ్ళందరూ. అదేవిధంగా మన నాయ బ్రాహ్మణ ముద్దుబిడ్డ సాంబశివరావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఎన్నో తూర్లు కదిరికి వచ్చి ఎన్నో తూర్లు ఆయన ఆశయాలను కదిరిలో అందరితో పంచుకున్నాడు. అలాంటి గొప్ప వ్యక్తి లేడు. ఈరోజు ఆయనది పుట్టినరోజు. ఆయన ఆశయాలు ప్రతి ఒక్కరికి, నాయబ్రాహ్మణులకే కాదు బీసీ అనే కులానికి అన్నిటికీ అందరి కోసం ఆయన పాటుపడిన వ్యక్తి. అదేవిధంగా చత్రపతి శివాజీ గారు గొప్ప మహారాజు, ఆయన కూడా, ఆయన గురించి చెప్పాలంటే ఇంకా ఎంతో టైం పడుతుంది. కాబట్టి ఈరోజు వీళ్ళిద్దరిది పుట్టినరోజు సందర్భంగా కదిరిలో బీసీ నాయకులు, నాయబ్రాహ్మణులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ బీసీలు ఐక్యతగా ఉండాలని నా కోరిక.